ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కుంభరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మా కుంభరాశి ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరవ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు చూస్తాము. అలాగే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాన్ని కూడా మనం పరిశీలిద్దాం. ఇక వీటన్నిటితో పాటు ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే జనవరి నుంచి జూన్ వరకు ఏ విధంగా ఉంది, జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంది, దీన్ని మనం పరిశీలించాలి. సరే, జనవరి నుంచి గనక మనం పరిశీలిస్తే జనవరిలో ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన విషయాలలో కూడా ఇబ్బందులు అనేవి మీకు కనపడుతున్నాయి. సో జనవరి నుంచి ఆల్మోస్ట్ ఫిబ్రవరి వరకు ఇదే పరిస్థితి కనపడుతోంది. దీంతో పాటు ఫిబ్రవరిలో మాత్రం ఉద్యోగానికి సంబంధించి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు, ఉన్నతాధికారులు మిమ్మల్ని ప్రశ్నించటం, ఒక రకంగా మీరు ఏదో ఒక పని చేయాలనుకుంటే అది ఇంకొక పని కావటం, మిమ్మల్ని ఎక్కువగా మీరు ఒక సెంటర్ పాయింట్ అవుతూ ఉంటారనమాట. దీని వలన ఉద్యోగాలు లాంటివి కోల్పోవటం, లేదా ఉద్యోగాల్లో క్రమశిక్షణ రహితంగా ఉన్నారు, లేకపోతే బాధ్యతారహితంగా ఉన్నారు అనే ఒక మాట రావడం, మీరు చేసిన దానికి కావచ్చు, చెయ్యని దానికి కావచ్చు కూడా మీ పైన నిందారోపణలు ఉండటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో కుంభరాశి వారు ముఖ్యంగా ఇది మీకు జనవరిలోనే స్టార్ట్ అయిపోతుంది. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఖచ్చితంగా మీరు మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల గురించి హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త వహించాలి. ఉద్యోగ, వ్యాపార, ఇతర వృత్తులు అని కూడా నేను కలుపుతున్నాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు బాధ్యతారహితంగా ఉన్నారని మీ పైన నెపం రావటం, అవమానాలు నిందలు భరించాల్సి రావటం, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ఇతర వృత్తులలోనూ మీకు సహాయ సహకారాలు అందకపోవటం, ధన నష్టం లాంటివి కలగటం, మీరు చెయ్యని పనులకు కూడా మిమ్మల్ని నిందించటం, దూషించటం, మీరు చేస్తున్న పనులలో మీ మీ ప్రమేయం లేకుండానే మీరు చెయ్యని వాటికి కూడా మీ పైన కేసులు లాంటివి బనాయించటం, దాని వలన మీ పరువు ప్రతిష్టలకు బంధం భంగం కలగటం, ఇలాంటివి మీకు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు మాత్రం జనవరి, ఫిబ్రవరి, మార్చ్ జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మే చూద్దామండి. మేలో కూడా మనకి చాలా పెద్ద మార్పులు అయితే ఏమీ కనిపించట్లేదు. దీని గురించే మీరు ఎక్కువగా ప్రయాసపడుతూ ఉంటారు. నలుగురిని కలవటం అనేది కనపడుతూ ఉంటుంది. ఎక్కువగా శ్రమకి గురవుతుంటారు. శారీరకంగా బడలిక అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా మీకు ఎవరు కూడా సహాయ సహకారాలు అందించని పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి.
అండ్ అదే మీకు ఇక్కడ జూన్లో కూడా కంటిన్యూ అవుతుంది. అయితే ఉద్యోగానికి సంబంధించి మళ్ళీ మీరు ప్రయత్నాలు చేయటం, పిటిషన్లు లాంటివి వేయటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. ఓవరాల్గా నేను చెప్పే విషయం ఏంటంటే మీకు ఇలాంటివి లేకపోయినా ఉద్యోగానికి సంబంధించి చాలా వరకు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇతర వృత్తులలో ఉన్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంది అని మాత్రం నేను చెప్పటం లేదు. అయితే జూన్ వచ్చేటప్పటికి మాత్రం కొంచెం నెమ్మది నెమ్మదిగా మార్పులు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి ఆర్థికంగా పురోగతి అంటే నెమ్మదిగా మీరు మూమెంట్ వైపు వెళ్తున్నారు. ఇక్కడ ఎవరికైతే ఉద్యోగాలు కోల్పోయారో వారి గురించి అయితే ఇక్కడ వీరికి కొంచెం డిలే ఉంటుందండి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారు, ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్న వారు, వీరు ఎవరైతే ఉంటారో ఇందులో ఉద్యోగస్తులకి ఇతర వృత్తులలో ఉన్న వారికి కనుక మనం చెప్పుకుంటే వీరికి నెమ్మదిగా ఆర్థికంగా పురోగతి కనపడుతోంది. ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి, కానీ ఇవి మీకు బాగుంటాయి. వ్యాపారస్తుల దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం వ్యాపారస్తులకి శ్రమ అధికంగానే ఉండబోతోంది, కానీ ఆర్థికంగా నెమ్మదిగా వీరికి పురోగతి ఉంటుంది. ఇతర వృత్తులలో ఉన్న వారికి కొంచెం ఆర్థికంగా పురోగతి అనేది సూచిస్తోంది. సో జూన్ నుంచి ఆల్మోస్ట్ మనం గనక చూస్తే అటు ఇటుగా ఆగస్టు సెప్టెంబర్ వరకు లేదా అక్టోబర్ వరకు కూడా, సెప్టెంబర్ వరకు మనం తీసుకుంటే మీ పరిస్థితుల్లో మీకు ఇలాగే ఉండబోతుంది. అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు కూడా మీకు చాలా వరకు బాగుందని చెప్పుకుంటున్నాం. అక్టోబర్ దగ్గరకు వచ్చేటప్పటికి వ్యాపారస్తులకి మార్పు కనపడుతోంది. చూసారా, ఇక్కడ వ్యాపారస్తులకి మార్పు కనపడుతోంది. అలాగే భాగస్వామ్యంలో కొంతవరకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమిస్తూ ఉంటారు. చాలా మనోధైర్యంతో మనోనిబ్బరంతో ముందుకు వెళతారు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు సక్సెస్ కనపడుతున్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితోటి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీకు ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా కనపడుతుంది. వీటన్నిటితో పాటు మీరు ఎక్కడైతే జనవరిలో ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మళ్ళీ మీకు పనులు అంటే వాటికి సంబంధించిన మాటలు మాట్లాడే అవకాశం కూడా ఇక్కడ మీకు కనపడుతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని ఇక్కడ ఈ కుంభరాశి వారు గమనించాలి. అంటే ఎలా ఉందంటే ఒక అటాక్ జరుగుతుంది మీ పైన, అది మీకు జనవరి నుంచి ఆల్మోస్ట్ జూన్ వరకు కూడా దాని ఇంపాక్ట్, అటాక్ జరుగుతోంది, ఇంపాక్ట్ ఉంటుంది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఇక్కడ ఉద్యోగస్తులకి ఉద్యోగ పరంగా పర్వాలేదు, కానీ ఉద్యోగాలు కోల్పోయిన వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా వారికి ఇక్కడ పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవట్లేదు. కానీ ఇతర వృత్తులలో ఉన్న వారికి పాజిటివ్గా ఉందనుకుంటున్నాం. వ్యాపారస్తులకి మూమెంట్ వస్తుంది అనుకుంటున్నాం. బట్ వ్యాపారస్తులకి ఆర్థికంగా బాగుండడానికి, కోర్టు విషయాలలో అనుకూలత రావడానికి, లేదా కోర్టు విషయాలు ముందుకు సాగడానికి, లేదా మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే కోర్టు వరం పరంగా వెళ్ళిందో, కోర్టు వరకు వెళ్ళిందో దానికి సంబంధించి మీకు ఏదైనా మూమెంట్ రావాలి అని అంటే మాత్రం నవంబర్ రావాల్సిందే. సో ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. నవంబర్ డిసెంబర్ వరకు ఇది నడుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మనము ఎటువంటి పరిహారాలను పాటించాలి? ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఇంపాక్ట్, కొంచెం స్ట్రాంగ్ ఇంపాక్టే పడుతోంది అనమాట. సో ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే ప్రత్యంగిరాదేవిని ఆరాధన చేయండి. ప్రత్యంగిరాదేవిని జనవరి నుంచి ఆల్మోస్ట్ మీరు జూన్ వరకు కూడా ఆరాధన చేయొచ్చు. ప్రతి నెల చేయండి, ప్రతి అమావాస్యకి చేయండి. మీరు విడిగా చేయించుకున్నా పర్వాలేదు, లేదా అనేక ఆలయాలలో ప్రత్యంగిరాదేవి అమ్మవారి ఆలయాలలో మీకు సామూహికంగా కూడా ఈ యొక్క హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి మీరు సామూహికంగా చేసినా మీకు ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రత్యంగిర అమ్మవారిని ఆరాధన చేయటం అనేది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. లేదండి మేము ప్రత్యంగిరని చెయ్యము అని అంటే గనక నవనారసింహ హోమము చేయించుకోవాలి, ఖచ్చితంగా జరిపించుకోవాల్సిందే మీకు ఈ ఆటుపోట్లను ఎదుర్కోవాలంటే. కాబట్టి ఇది మీకు జనవరి నుంచి ఆల్మోస్ట్ జూన్ వరకు ఉంది. జూన్ తర్వాత నుంచి ఇందాక చెప్పుకున్నట్టుగా కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. జూన్ నుంచి మీకు సెప్టెంబర్ వరకు లేదా అక్టోబర్ వరకు తీసుకుందాం, ఇది మీకు కనపడుతున్నాయి మిశ్రమ ఫలితాలు. సో ఇందులో మీరు పెద్దగా పూజలు కానీ పరిహారాలు కానీ దైవ సంబంధమైన కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏమీ చేయరనమాట. ఉన్నది ఉన్నట్టుగా మెల్లగా నడిపించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కొంచెం అసహాయత ఎక్కువగా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. మిత్రులే శత్రువులు అయిపోయారు కాబట్టి వారి వలన మనకు కలగాల్సిన లాభం కూడా కలగకుండా పోయింది అని చింతిస్తూ ఉంటారు. ఇలాంటివి మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవి మీకు ఉండేందుకు అవకాశం ఉంది కనుక మీరు చేయాల్సినది ఏమిటి అని అంటే ప్రశాంతంగా ఉండాలి, నలుగురితోటి మంచిగా మాట్లాడాలి, అలాగే సమయానికి భోజనం చేయాలి, ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకుంటూ మీకు ఏ విషయం వలన మీరు ఇబ్బంది పడుతున్నారో దాన్ని మీరు అవుట్ గ్రో చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడ మీ ఇష్టం అండి, మీరు ఎటువంటి ఆరాధన చేసుకున్నా మీ ఇష్టం. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రత్యేకించి ఆ భగవంతుని ఆరాధన చేసే అవకాశాలు ఇక్కడ తక్కువగా ఉన్నాయి. మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఎక్సర్సైజెస్ కానీ, వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటివి మీరు చేయడానికి ప్రయత్నించండి. తర్వాత మనం ఇక్కడ ఏమనుకున్నాం, నవంబర్ డిసెంబర్ నుంచి వ్యాపారస్తులకి బాగుంది అని చెప్పుకున్నాం. కోర్టు విషయాలలో కూడా అనుకూలత ఉందనుకున్నాం. కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ మీరు ప్రత్యంగిరని కానీ లేదా నవనారసింహ హోమం కానీ చేయడానికి ప్రయత్నించండి. దీనివల్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏదో ఒక పరిష్కార మార్గం మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతూ ఉంటుంది. సరే, తర్వాత మీకు ఎటువంటి కలర్స్ వాడాలో మనం చూద్దాము. ఇక్కడ డార్క్ కలర్స్ వాడేందుకు మాత్రం అవాయిడ్ చేయండి. ఎటువంటి డార్క్ కలర్స్ కూడా వాడొద్దు. Dark red, dark blue, dark green, dark yellow ఇలాంటి కలర్స్, మస్టర్డ్ కలర్స్ ఇలాంటివి వాడకండి. ప్లెజెంట్గా ఉండే కలర్స్ వాడండి. వీటితో పాటు ఎక్కువ శాతం గడ్డి ఉంటుంది కదండి, మామూలుగా మనకి పార్కుల్లో వేసే గడ్డి, దానిపైన చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నించండి. అలాగే ఆవుకి, గోవుకి మాత్రం శనివారం రోజున కంపల్సరీగా మీరు తవుడు పెట్టేందుకు ప్రయత్నించండి. ఆవుకి శనివారం రోజున తవుడు పెట్టండి, లేదా గోశాలకు వెళ్ళి డబ్బులు కట్టేసి ప్రతి వారంలోనూ కూడా ఖచ్చితంగా ఈ పని మీరు చేస్తూ ఉండాలి. సో ఈ పని చేయటంతో పాటు ఆలయ దర్శనాలు చేసుకుంటున్నప్పుడు రుద్రాష్టకం ప్రతిరోజు చదవాలి. రుద్రాష్టకం చదవటంతో పాటు శివుని ఒక ఆలయానికి వెళుతూ ఉండాలి. బయట బిచ్చగాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం మీరు చెప్పులు దానం ఇవ్వండి, కొత్త చెప్పులు దానం ఇవ్వండి. ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలి అని అంటే ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం జనవరి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అనుకున్నాం. సో ఫిబ్రవరిలో దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో ఫిబ్రవరిలో ఈ పనులు చేయడానికి ప్రయత్నించండి. ప్రత్యంగిరా హోమం చేయటం, లేకపోతే శివాలయానికి వెళ్ళటం, ఇంట్లో ప్రతిరోజు రుద్రాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, లింగాష్టకం కానీ, లేకపోతే చాలామంది నమ్మకం చమకం వింటారు, అలా వినటం, చదవటం, లేకపోతే ఇంట్లోనే రుద్రాభిషేకాలు లాంటివి చేసుకోవటం, ఇలాంటివి మీరు చేసుకోవచ్చు. అంటే ఇవి మీ యొక్క మీకు కుదిరిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను, మీకు ఏది కుదురుతుందో అది చేసుకోండి అని చెప్పటం. తర్వాత వీటన్నిటితో పాటు ఇందాక నేను చెప్పినట్టు నవనారసింహ హోమం కానీ, లేకపోతే ప్రత్యంగిరాదేవి హోమం కానీ జరిపించుకోండి. ఇవి చేసుకుంటూ ఇది ముఖ్యంగా ఫిబ్రవరిలో చేయాలి. దీని తర్వాత మీకు కొంచెం రిలీఫ్ లాంటిది వస్తుంది. రిలీఫ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు జూన్ జూలై ఆ టైంకి మళ్ళీ మీరు కొంచెం ప్రాబ్లంలోకి, లేకపోతే మళ్ళీ నీకు ప్రాబ్లం వస్తుంది, నాకు ఇక్కడ ఏదో ఒక సిట్యువేషన్ నాకు ఎరైజ్ అవుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఇవి చేయించుకోండి. ఇలాగ చేస్తూ ఉండాలన్నమాట. ఈ పరిహారాలను మీరు ఎక్కడ మార్చకుండా ఉండేందుకు ప్రయత్నించండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్లో మాత్రం చేసుకోవడానికి ప్రయత్నించండి. సరే, ఇవి మీరు చేసుకుంటూ మీకు కలిసొచ్చే రంగులు అనేవి కూడా మనం చెప్పుకున్నాము. దీంతో పాటు మీకు అదృష్ట సంఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మనం పరిశీలిద్దాం. అదృష్ట సంఖ్యలు గనక మనం చూస్తే ఎనిమిది, మూడు, దీంతో పాటు రెండు అన్నమాట. ఇవి మీ అదృష్ట సంఖ్యలు. దీంతో పాటు మీకు కలిసొచ్చే వారాలు ఏమిటి అని గనక మనం చూస్తే బుధవారం, శుక్రవారం, దీంతో పాటు గురువారం. బుధవారము, శుక్రవారము, గురువారము ఈ వారాలు మీకు కలిసొస్తాయి. సో కొంచెం కుంభరాశి వారు మాత్రం ఇందాక చెప్పుకున్న విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం అయితే అవసరము. అలాగే కొంచెం నెమ్మదిగా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే చాలా ఇంపార్టెంట్ రోల్స్లో ఉంటారో, బ్యాంకింగ్ సర్వీసెస్ అనుకుందాం, లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్, సెంట్రల్ రిలేటెడ్గా, లేకపోతే మనకి సాధారణంగా మనుషులతోటి సంబంధంగా ఉండేవి, ఆన్సరబుల్ సిట్యువేషన్స్లో ఉండే ప్రొఫెషన్స్ ఏవైతే మీరు నిర్వహిస్తున్నారో వారికి ముఖ్యంగా ఇందాక నేను చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరు జాగ్రత్త వహించడం అనేది మాత్రం అవసరము. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.